శ్రీ సంతోషి మాత అమ్మవారి ఆలయంలో అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ రోజుకి 15వ రోజు. ఈ రోజున అమ్మవారికి శ్రీ పంచముఖి గాయత్రి అమ్మవారి స్వరూపంతో శ్రీ సంతోషి మాత అమ్మవారు మనకు దర్శనమిస్తున్నారు. ఆయమ్మ ప్రతి ఒక్కరిని కూడా, తల్లి ప్రతి ఒక్కరిని తన దృష్టిని ఆయమ్మ పెట్టుకుంటూ ఉంటుంది, తనకు నచ్చిన వారిని. అలాగే ఈ రోజున శ్రీ పంచగిరీశ భక్త బృందం వారి కీర్తనలు కీర్తిస్తుంటే నేను ఇంట్లో చిన్న పని మీద ఇంట్లో కాసేపు ఉండిపోవాల్సి వచ్చింది నేను. కానీ ప్రతి ఒక్క పాటలో కూడా నాకు అయ్యప్పే వినబడుతున్నారు, ప్రతి ఒక్క పాటలో కూడా. అది అమ్మవారి పాటలు పాడుతున్నా, అయ్యవారి పాటలు పాడుతున్నా, నేను అప్పుడు అనుకుంటున్నాను, అంటే వారు ఎంత సంపూర్ణంగా వారు అయ్యప్పకి ఇన్వాల్వ్ అయ్యారో, నేను అమ్మకి ఎలాగున్నానో వారు అలాగ అయ్యప్పలో వాళ్ళు నిలిచి ఉన్నారని వారి కీర్తనలోనే తెలుస్తుంది. వారి యొక్క అంటే ఆ భక్తిలోనే ఆ తన్మయత్వంలోనే తెలుస్తుంది. ఆ కీర్తన కీర్తిస్తుంటే ఆ అమ్మవారిని కీర్తిస్తున్నా కూడా అక్కడ అయ్యే కనబడుతున్నారు ఆ కీర్తనలోనే. అంత తన్మయత్వంతోనే పాడుతుంటే ఇక్కడ నిజంగా ఇందాక అయ్యప్ప పాట పాడుతున్నారు, నేను కళ్ళు మూసుకొని అలాగే వింటున్నా. నాకు నిజంగా అక్కడ ఎక్కడ ఎలా అంటే శబరిగిరికి పాదయాత్ర చేస్తున్నామా, ఈ కీర్తనలు చేసుకుంటూ పాదయాత్ర చేస్తున్నామా అన్న ఒక చిన్న అనుభూతి కలిగింది నాకు. చుట్టుపక్కల ఏమున్నాయని నేను చూసుకోలేదు, ఇంకా పూర్తిగా అందులోనే ఇన్వాల్వ్ అయ్యిండి నేను అదే వింటున్నాను. నేను ఇంకొక మాట ఏది కూడా నేను వినట్లేదు, పూర్తిగా అలా అందులో ఇన్వాల్వ్ అయిపోయి ఉంటుంటే స్వామివారి పాదయాత్ర చేస్తున్నాము, నా కొడుకు తీసుకుని వెళ్తుంటాడు, అంటే చిన్న పాదం నుంచి, అక్కడ నుంచి మనం పాదయాత్ర ఇలాగ చేసుకుంటూ వెళ్తున్నామా అన్న అనుభూతిని కలిగింది. నిజంగా ఇంత తన్మయత్వంతో పాడుతున్న శ్రీ పంచగిరీశ భక్త బృందం వారికి మీ అందరికీ కూడా పేరు పైన మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ శ్రీ సంతోషి మాత అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో ప్రతి సంవత్సరం కూడా ఇలాగే రావాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా ఆహ్వానిస్తూ తల్లి యొక్క భజన సంకీర్తనలో ఇంత అంటే ఇంత ఉత్తేజంగా తల్లికి ఆ మీ కీర్తనలు అందించాలని, ఆ గాయత్రి మాత కూడా ఆ అమ్మ మీరు కీర్తన చేస్తుంటే నేను ఒక్కోసారి వస్తుంటే ఆ తల్లి తన పుష్పాలని అమ్మ కూడా కిందకి వేస్తూ ఉంది. అక్కడే తెలుస్తుంది ఆ అమ్మ మీ కీర్తనల్ని ఎంతగా ఆస్వాదించుకుంటుంది ఆ తల్లి. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఇలాగే రావాలని మనస్ఫూర్తిగా మీ అందరిని మరొకసారి కోరుకుంటూ ఆ తల్లి యొక్క ఆశీస్సులు మీ అందరికీ అందాలని సర్వకాల సర్వావస్థలందు కూడా పంచముఖి గాయత్రి మాత అమ్మవారి ఆశీర్వచనాలు, ఆ సంతోషి మాత అమ్మవారి ఆశీర్వచనాలు గృహనామధేయంగా మీకు నిలవాలని మనస్ఫూర్తిగా అమ్మని నేను కోరుకుంటూ ఆ తల్లి యొక్క తీర్థప్రసాదాల్ని అల్పాహారాన్ని తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ రేపటి రోజున ఆ తల్లికి చివరి రోజు ఆ అమ్మకి రేపటి రోజున అమ్మకి 16 రకాల ద్రవ్యాలతో అమ్మవారికి అభిషేకాలు చేస్తూ ఇక ఈ రోజుతో సాంస్కృతిక కార్యక్రమాలు పరిసమాప్తమయ్యాయి. రేపటి రోజున ఆ అమ్మకి పల్లకి ఊరేగింపు, ఉంజల సేవ ఇవన్నీ కూడా కొనసాగుతాయి. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి పల్లకి ఊరేగింపులో రావాలి. ఆ తల్లి ఊరేగింపుని 3 సంవత్సరాలు దగ్గర 4 సంవత్సరాల నుంచి అమ్మవారి ఊరేగింపు ఆగిపోయింది. మహమ్మారి కరోనా వలన ఆపేయాల్సి వచ్చింది. మళ్ళీ ఈ సంవత్సరం పునః ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి ఊరేగింపులు తరలి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ జై సంతోషి మాతకు జై, బోలో పంచగిరీశ భక్త బృందం వారికి జై.